Hi viewers, welcome to Savithrigari Vantalu. కిందటి వీడియోలో మనం హస్త వరకు చెప్పుకున్నాం, అంటే పదమూడు నక్షత్రాలు అయిపోయినాయి ఒక మూడు వీడియోస్లో. ఇవాళ నేను ఫోర్టీన్త్ చిత్తా నుంచి మొదలెట్టాను. చిత్తా అంటారు, చిత్ర అంటారు దీన్ని. చిత్తా నక్షత్రం నుంచి మనం ఇంకొక ఐదు నక్షత్రాలకి సింహద్వారాలు ఎటు పెట్టుకోవాలనేది మనం చూస్తున్నాం. ఇవాళ చిత్తా నక్షత్రం నుంచి చెప్తాను. మామూలుగా ప్రతిసారి కూడా నేను మీకు చెప్తుంటాను, ఈస్ట్, దానికి ఆపోజిట్ వెస్ట్, నార్త్, సౌత్ కదా. ఇవి నాలుగు రాశాను నేను. దీని నుంచి ఇప్పుడు తీసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఇంపార్టెంట్ సింహద్వారం సౌత్. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆఫ్ సింహద్వారం సౌత్ అనమాట, అంటే దక్షిణం. సౌత్ అనగానే మీకు ఖచ్చితంగా ఆగ్నేయమే గుర్తు రావాలి, ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. నేను ఇది నా ప్రతి వీడియోలో కూడా మీకు నేను చెప్తూ ఉంటాను. సౌత్ అన్నప్పుడు ఓన్లీ దక్షిణ ఆగ్నేయమే పనికొస్తుంది, ఇంకొక వైపు ఇక్కడ కాదు. కూడదు, ఇంకా మాకు కుదరలేదు మేడం అంటే మీరు దక్షిణంలో మిడిల్లో పెట్టుకోండి, అది కూడా ఓన్లీ టువర్డ్స్ ఈస్ట్ వచ్చే వైపు, కానీ మోర్ దాన్ that వెళ్ళిపోకండి. ఇది తప్పనిసరి పరిస్థితులు అయితే పెట్టుకోండి, కానీ మ్యాక్సిమం నార్త్ సారీ సౌత్ ఆగ్నేయంలో పెట్టుకోండి. అది నెక్స్ట్ వాళ్ళది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వాళ్ళకి పడమర వెస్ట్ బెస్ట్ అనమాట, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫర్ సింహద్వారం. ఓకే, వాళ్ళు ఏంటి వెస్ట్ అనగానే మీకు ఏం గుర్తు రావాలి? నేను ఎప్పుడు చెప్తుంటాను, వెస్ట్ అంటే వాయవ్యంలో రావాలి. వెస్ట్ అనగానే వాయవ్యంలో రావాలి. స్వాతి నక్షత్రం అయిపోయింది కదా. వెస్ట్ అనగానే ఇక్కడికి రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ కార్నర్ ఎప్పుడూ కూడా ఉండకూడదు. నైరుతి, అది సౌత్ అయినా సరే నార్త్ అయినా సరే, ఈ నైరుతి మూలలోకి వచ్చేటప్పటికి నైరుతి వర్స్, ఈ కార్నర్ ఎప్పుడు కూడా మర్చిపోండి ఓపెనింగ్స్ దీనికి. సో పరమడ పడమర అనగానే మీకు వాయవ్యం గుర్తు రావాలి. ఓకే, నెక్స్ట్ ఏంటి? విశాఖ నక్షత్రం. విశాఖ వాళ్ళకి తూర్పు బెస్ట్ అంటాం, అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ తూర్పు. అందుకని తూర్పు అనగానే మీకు ఏం గుర్తు రావాలి? ఈశాన్యం కూడా గుర్తు రావాలి. దీనికి కూడా అంత కుదరదు, వేటికైనా సరే కుదరదు అంటే మిడిల్లో పెట్టుకుంటాం అనుకోండి. తూర్పు అనగానే మిడిల్లో కావాలనుకుంటే పెట్టుకోండి, కానీ మోర్ దాన్ this ఎప్పుడు కూడా ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం మంచిది కాదు. సో తూర్పు అనగానే మీకు ఈశాన్యమే గుర్తు రావాలి, ఈశాన్యంలో పెట్టుకోవాలి. నెక్స్ట్ వాళ్ళది అనూరాధ. అనూరాధ వాళ్ళకి మళ్ళీ వెస్ట్. వెస్ట్ అనగానే మీకు వెస్ట్లో వాయవ్యం గుర్తు రావాలి. ఓకే, ఇక్కడ పెట్టుకోవాలి. నెక్స్ట్ వాళ్ళది జ్యేష్ఠ. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఉత్తరం. మళ్ళీ ఎప్పుడు చెప్తుంటాను, ఉత్తరం అనగానే కూడా నార్త్ అనగానే కూడా మీకు ఈశాన్యమే గుర్తు రావాలి. నార్త్ వాయవ్యంలో పెట్టకూడదు. నార్త్ వాయవ్యం, పడమర నైరుతి, దక్షిణ నైరుతి, సారీ తూర్పు ఆగ్నేయం ఇవి పనికి రావు సింహద్వారాలకి. ఎవరైనా చెప్పినా మీ జాతకంలో ఉందండి అని చెప్పి దయచేసి నమ్మకండి. అవి మా ఆ కార్నర్స్ మాత్రం పనికి రావు సింహద్వారాలకి. ఓకే, సింహద్వారాలు కాదు అసలు ఎలాంటి ఓపెనింగ్స్ కూడా మ్యాక్సిమం పనికిరావు. ఇంకా అవసరం కాదు కూడదంటే పెట్టుకుంటే అది వేరే విషయం, కానీ మ్యాక్సిమం ఇవి మాత్రం పనికిరావు. ఓకే, నెక్స్ట్ వీక్ మళ్ళీ.